Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ పదమూడు శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత షష్ఠి తిథి వచ్చింది. నక్షత్రం మృగశిర నక్షత్రం ఉంది. శనివారం మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే వజ్రయోగం ఉంటుంది. ఈ వజ్రయోగం కార్యహానిని కలిగిస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఆ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక అల్లం ముక్క తీసుకొని దాన్ని ఆవు నెయ్యిలో ముంచి నోట్లో వేసుకొని నవ్వులుతూ వెళ్ళండి. అప్పుడు వజ్రయోగం ఉన్నా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, పనుల్లో ఆటంకాలు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా పన్నెండు రాసుల వాళ్ళకి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు కుంభంలో శనింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం ఇలాంటి వ్యవహారాలు చేసుకుంటే పన్నెండు రాసుల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డీల్స్ కేర్ఫుల్గా చేసుకోవాలి. డాక్యుమెంట్స్ ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవాలి. మోసపోయే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. సోదరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. కుజుడి శత్రుక్షేత్ర స్థితి, శనింట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మృగశిర నక్షత్రం ఉంది కాబట్టి మృగశిర నక్షత్ర బలాన్ని బట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం, అక్షరాభ్యాసం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే గణిత విద్యలు, మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు జాయిన్ అవ్వచ్చు. కంప్యూటర్ రిలేటెడ్ కోర్సులు, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు జాయిన్ అవ్వటానికి కూడా మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే విదేశీయాన ప్రయత్నాలకు మృగశిర నక్షత్రం చాలా మంచిది. చక్కగా ఆ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి కూడా మృగశిర నక్షత్రం బాగా యోగిస్తుంది. బోరింగ్ పనులు నిర్వహించడానికి మృగశిర నక్షత్రం అనుకూలం. అయితే శనివారం బోరింగ్ వేయకూడదు. అత్యవసరమైతే మృగశిర నక్షత్రం ఉంది కాబట్టి అలాంటప్పుడు బోరింగ్ వేసుకోవచ్చు. సహజంగా అయితే శనివారం బోరింగ్ వేయకూడదు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సంతానం మంచి పురోభివృద్ధిని సాధించటం వల్ల మానసికంగా ఉల్లాసాన్ని, ఆనందాన్ని పొందుతూ ఉంటారు. మీ పిల్లల సక్సెస్ మీకు విపరీతమైన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి పనిలో కూడా అనుకూలత ఏర్పడుతుంది, కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు సంతానం యొక్క ఔన్నత్యం చూసి గర్వపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీ సంతానం జీవితంలో అంత అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి, వాళ్ళ స్థితిని చూసి మీరు గర్వపడటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సంతానపరంగా అద్భుతమైనటువంటి విజయాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఏదో ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసినట్లయితే ఆటంకాలు అధిగమించవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో మాట్లాడినా మిత్రులతో మాట్లాడినా జాగ్రత్తగా గొడవలు రాకుండా మాట్లాడాలి. ప్రజా విరోధం కూడా ఉంది. అంటే సాంఘికంగా ఎవరితో మాట్లాడినా గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మౌనంగా ఉంటాం, చిరునవ్వుతూ ఉంటాం, తక్కువ మాట్లాడటం, ఇలా గొడవల నుంచి బయటపడవచ్చు. అలాగే ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఆలోచించి ఖర్చు చేయాలి. ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. మీకు పనిచేసే చోట పై అధికారుల ప్రశంసలు, సహోద్యోగుల ప్రశంసలు లభించే అవకాశం ఈరోజు ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురు బలం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించడానికి అవకాశం ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా పీడ ఉంటుంది, ఉత్సాహ భంగం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఉత్సాహంగా పనులు చేసేటటువంటి ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సుఖ సంతోషాలు కలిగేటటువంటి సూచనలు ఉన్నాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో సుఖము, శాంతి, సంతోషము లభిస్తాయి. అలాగే మంచి మంచి ఆలోచనలు చేస్తారు. కొత్త కొత్త ఆలోచనలకు శ్రీకారం చుట్టి విజయం సాధించే యోగం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొన్ని చెడు కార్యాలు, పాపకార్యాలు చేయటం వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఏ పని చేస్తున్నా సరే ఆ పని ఎలాంటిదో తెలుసుకొని ఆ పని చేయటం అవసరం. కొన్ని వ్యవహారాల్లో మాత్రం మనస్తాపం ఉంటుంది. మనస్సును స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో వైరాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు గొడవలు పడే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబంలో సభ్యులు సామరస్యంగా మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకునే ప్రయత్నం చేయటం అవసరం. అలాగే అప్పులు పెరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు అప్పులకు దూరంగా ఉండటం మకర రాశి వాళ్ళకి ఈరోజు చాలా అవసరం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి. జ్వరం రావటం, దెబ్బలు గాయాలు ఏర్పడటం ఇలాంటి వాటి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. మనస్తాపం కూడా ఈ అనారోగ్య సమస్యల వల్ల కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ మానసికంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయటం ఈరోజు కుంభరాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. కుటుంబ పరంగా సఖ్యత పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే ఈ రోజుకున్న ప్రత్యేకత లక్ష్మీ పంచమి కాబట్టి, లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఆజ్ఞ ప్రకారం భూలోకానికి వచ్చే రోజు కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించిన రెండు మంత్రాలు చదువుకొని పని మీద బయటికి వెళితే తిరుగులేని విధంగా పన్నెండు రాసుల వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ మంత్రాలు ఏంటంటే, మొట్టమొదటి మంత్రం ఓం నమో ధనదాయై స్వాహ, రెండో మంత్రం లక్ష్మీ కమలవాసిని అయి స్వాహ. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చప్పున చదువుకొని కార్యనిమిత్తమై వెళ్ళాలి. ఓం నమో ధనదాయై స్వాహ, లక్ష్మీ కమలవాసిని అయి స్వాహ. ఈ రెండు మంత్రాలు చదువుకొని వెళితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణించడంతో పాటుగా ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము, స్టీలు సామాన్ల వ్యాపారం, మినుముల వ్యాపారం, రాయి వ్యాపారం, ఇటుక కలప వ్యాపారాలు ప్రారంభించడానికి బలం ఉంది. మిషనరీ సామాగ్రి, యంత్ర పరికరాలకు సంబంధించిన వ్యాపారాలు, అలాగే తారు వ్యాపారం, చేపల వ్యాపారం, ఆయిల్స్ వ్యాపారం, పాత ఇనుము వ్యాపారం ప్రారంభించడానికి కూడా శనిహోర బలం అద్భుతంగా పనిచేస్తుంది. భూములకు సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం అప్రమత్తంగా ఉంటూ వాటిని నిర్వహించుకోవచ్చు. అలాగే సేవకా వృత్తిలోకి ప్రవేశించడానికి కూడా శనిహోర మంచిది. మీరు ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరాలన్నా లేదా మీ కింద పనివాళ్ళని నియమించుకోవాలన్నా శనిహోర విశేషంగా యోగిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.